దేవు దైవజనుని దగ్గరికి రండి. దైవజనులు మీ జీవితంలో కార్యాలు జరిగించటానికి చేతులెత్తి మీ కొరకు ప్రార్థన చేస్తారు. తప్పకుండా మీ జీవితాల్లో దేవుడు కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం చూడండి, రాజులు ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురండి. ముగ్గురు రాజులు వీళ్ళు వెళ్ళారు. వెళ్ళి, అయ్యా సేవకుడా, మా పరిస్థితి ఇదయ్యా, మేమేం చేయాలి ప్రభువా? ముగ్గురు రాజులు సైనికులను తీసుకొని వచ్చాం, నీళ్ళు అయిపోయినాయి వచ్చేటప్పటికే, యుద్ధానికి వెళ్ళబోతున్నాం, ఇప్పుడు మమ్మల్ని యుద్ధానికి వెళ్ళమంటావా వద్దా? ఒక్కసారి ఆ దేవుణ్ణి కనుక్కొని చెప్పయ్యా. ఈ మాటలు దైవజనునికి చెప్పగానే దైవజనుడు ఏం చేశాడో తెలుసా? ఒక సంగీతం వాయించే వ్యక్తిని తీసుకురండి అని చెప్పాడు. ఒక వీణ వాయించే, ఆ వాయిద్యాలు వాయించే వాయిద్యకారుని తీసుకురమ్మని చెప్పాడు. వీణ వాయించేవాడిని తీసుకొచ్చారు. నా మాట కాదు, చూడండి అక్కడ ఉంది, పదిహేనో వచనం చదవండి.
నా యొద్దకు వీణ వాయించగల ఒకనిని తీసుకొని రమ్ము.
నా యొద్దకు వీణ వాయించగల ఒకనిని తీసుకుని రమ్ము, వాడు వచ్చి వాయించుచుండగా అప్పుడు యెహోవా హస్తం అతని మీదకి వచ్చిన గనుక.
వాద్యకుడొకడు వచ్చి వాయించుచుండగా యెహో యెహోవా హస్తము అతని మీదికి వచ్చెను. అతడు ఈ మాట ప్రకటన చేసెను.
ఓ కొట్టాలి గట్టిగా చప్పట్లు, దేవునికి మహిమ కలుగునుగా. యెహోవా హస్తం వచ్చిందంట ఆయన మీదకి. ఎప్పుడో తెలుసా? వినండి. వీళ్ళు వెళ్ళారా రాజులు? దైవజనుడికి చెప్పారా? దైవజనుడు ఏం చేశాడు తెలుసా? ఒక వాయిద్యాలు వాయించేవాడిని తీసుకురమ్మన్నారు. వాడు వచ్చి చక్కగా వాయిద్యాలు వాయిస్తూ ఉన్నాడు. మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది
మారనిదే మరువనిదే వీడనిదే ఎడబాయనిదే.
స్తోత్రం. అలా వాయిస్తూ ఉండగా, అంటే యాజ్ it is ఈ పాటే పాడలేదులే, ఏ పాట మొత్తానికి దేవుణ్ణి స్తుతించే పాట వేస్తూ ఉండగా, వీణ మీద వాయిస్తూ ఉండగా యెహోవా హస్తం వచ్చిందంట. దేవునికి స్తోత్రం. ఎందుకు చెప్తున్నానంటే, ఇది ఆరాధన చేసే టైంలో వాయిద్యాలు మీకు వినపడతా ఉన్నప్పుడు, పాటలు పాడే సమయంలో వాయిద్యాలు మీకు వినపడతా ఉన్నప్పుడు, వాయిద్యాలు వాయించే వాళ్ళు వాయిద్యాలు వాయిస్తూ ఉన్నప్పుడు, ఆరాధన చెయ్యండి అని మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉన్నప్పుడు, ఆ వాయిద్యాలు, వాయిద్యం అంటే సంగీతం. అది సంగీతం బైబిల్లో నుంచి పుట్టింది, దేవుని దగ్గర నుంచి వచ్చింది సంగీతం. దాన్ని సాతాను వాడుకొని ఈ లోకంలో సినిమాలకి, వ్యర్థమైనటువంటి వాటికి ఉపయోగించుకుంటున్నాడు. కానీ వ్యర్థమైన పాటలు, వ్యర్థమైనటువంటి వాటికి ఉపయోగించుకుంటున్నాడు. సంగీతం అనేది దేవునిలో నుంచి పుట్టింది. దేవునికి స్తోత్రం. బైబిల్లో వచ్చింది సంగీతం, బైబిల్ నుండి వచ్చింది సంగీతం. కాబట్టి సంగీతం అంటే దేవునికి చాలా ఇష్టం.
వాయిద్యాలు వాయించే వాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం. మీకు తెలుసా విషయం? వాయిద్యాలు వాయించే వాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం. దావీదు వాయిద్యాలు వాయించేవాడు, మ్యూజిక్ వాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం. నా హృదయానుసారుడు అన్నాడు దావీదు, దావీదుని దేవుడు. అయితే తిరకాసు ఏంటంటే వాయిద్యాలు వాయించే వాళ్ళని సాతాను పట్టుకుంటాడు ఎక్కువ. అందుకని వాయిద్యాలు వాయించే వాళ్ళని జాగ్రత్త అని చెప్తా నేను. వాళ్ళ కొరకు ప్రార్థన చేయమని చెప్తా. కళాకారులుగా ఉన్న వాళ్ళని సాతాను పట్టుకుంటాడు అంతే. ఎందుకంటే వాళ్ళు వాయిద్యాలు వాయిస్తుంటే వాడికి ఇష్టం ఉండదు. అందుకని వాయిద్యాలు బాగా వాయించే వాళ్ళని, కళాకారులను దాదాపు తీసుకోండి, నైంటీ నైన్ పర్సెంట్ రాంగ్ రూట్లో వెళ్ళిపోయే వాళ్ళే ఉంటారు. ఎక్కడో వన్ పర్సెంట్ దేవుని మార్గంలో వెళ్ళే వాళ్ళు ఉంటారు. చీరాల్లో ఒక మంచి సంగీత కళాకారుడు ఉన్నాడండి, చాలా గొప్ప టాలెంటెడ్ పర్సన్. అతను నాతో చెప్పాడు ఒకసారి ఒక మాట. అతని దగ్గరికి నేను నేర్చుకోవటానికి వెళ్ళా. సేవలోకి వచ్చిన కొత్తలో క్యాష్ షో కొట్టాలని నాకు బాగా కోరిక. చక్రీ ద్వారా నా కోరికని దేవుడు తీర్చాడు. ఏమో భవిష్యత్తులో నాకు ఆ వాయిద్యాలు వాయించే వాళ్ళు మందిరంలో ఉండరేమో, నేనే నేర్చుకుంటే నేనే పెట్టుకొని వాయించుకొని ఆరాధన చేయొచ్చు కదా నా బిడ్డల ద్వారాని నేర్చుకోవటానికి వెళ్తే అక్కడ ఒక కళాకారుడు నాతో చెప్పాడు. మంచి మ్యూజిషియన్, సంగీతం వాయ వాయించే కళాకారుడు అతను. అతను ఒక మాట చెప్పాడు నాతో. బ్ర నేను అడిగాను, బ్రదరు మీరు ఇంత టాలెంట్ ఉంది మీ దగ్గర, ఇంత బాగా సరిగమలు వాయిస్తున్నారు, ఇంత బాగా పాటలు పాడతారంటే, ఇంత బాగా పాటలు పాడుతున్నారు, ఏంటి బ్రదరు మీరు ఈ విధమైన పరిస్థితుల్లో ఉన్నారంటే అతను చెప్పిన మాట ఏందో తెలుసా? సాతాను నన్ను పట్టుకున్నాడండి. ఒక ఒక రకమైన అహంభావం, అహంకారం ఉండేది నాలో. నేను బాగా పాడగలను, నేను బాగా వాయిద్యాలు వాయించగలనన్న అహంకారం ఉండేది నాలో. ఆ అహంకారం పెట్టాడు సాతాను నాలో. అందుకనే సరైన ఇల్లు కూడా కట్టుకోలేకపోయాను, సరైన వాహనం కొనుక్కోలేకపోయాను. ఈ ఈ భయంకరమైనటువంటి దౌర్భాగ్య స్థితిని అనుభవిస్తున్నాను. ఎందుకంటే నేను అతిశయపడ్డాను. సాతాను అది పెట్టాడు అతనికి. ఇప్పుడు తెలుసుకున్నాను నేను మరలా, ఇప్పుడిప్పుడే దేవుడు నన్ను కాస్త ఆశీర్వదిస్తున్నాడు పాస్టర్ గారు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు చెప్తున్నానంటే సంగీతం అంటే దేవునికి చాలా ఇష్టం. సంగీతం వాయించే వాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం. జాగ్రత్తగా వినండి. ఆ సంగీతానికి అనుకూల అనుకూలంగా ఆరాధన చేసే వాళ్ళన్నా కూడా దేవునికి ఇష్టం. దేవునికి స్తోత్రం. అందుకనే మీకు ఆరాధన వినపడుతున్నప్పుడు మెస్సియా మందిరంలో ఇదిగో వాయిద్యాలు వాయించేటటువంటి ఈ బిడ్డలు, యవ్వన బిడ్డలు మిమ్మల్ని ఆరాధనలో నడిపిస్తున్నప్పుడు, దైవజనులు మిమ్మల్ని ఆరాధనలో నడిపిస్తున్నప్పుడు, ఆ సంగీతం మీకు వినపడుతున్నప్పుడు, ఆ సంగీతానికి అనుకూలంగా మీరు కూడా విరిగి నలిగిన హృదయంతో మీరు కూడా ఆరాధన చేస్తూ, మీరు కూడా పాటలు పాడుతూ ముందుకు వెళ్ళారనుకో, యెహోవా హస్తం మీ మీదకు వస్తుంది. దేవునికి స్తోత్రం. ఏమొస్తుంది? ఈరోజు అద్భుతమైనటువంటి పాట పాడారు ఆరాధనలో. ఏం పాట అయ్యా? ఫస్ట్ ఆరాధన ఏదో ఒకసారి పాడు. ఎంత అద్భుతంగా ఉందంటే నిజంగా అలా మనకి అదిగో అది అది సంగీతం. అది
నీ ఆరాధనా
అలా వస్తున్నప్పుడు
హృదయాలాపనా
స్తోత్రం.
ఆత్మతో సత్యముతో ఆత్మతో సత్యముతో ఆరాధించెదను, ఆరాధించెదను,
ఎస్, ఎలా ఆరాధించాలి? ఆత్మతో, సత్యముతో. ఒక్కసారి దాన్ని దాని మీద వేయి, వేయగలవా?
ఆరాధించెదను,
అది అది వాయిద్యం.
ఆరాధించెదను. ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన
క్రీస్తు ఆరాధన,
ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన క్రీస్తు ఆరాధన.
ఆ క్రీస్తు
నీ ఆరాధన.
ఓకే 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 గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి, దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. నమ్మండి, నమ్మండి. ఆరాధన చేసేటప్పుడు భక్తితో చేయండి మీరు ఆరాధన. యెహోవా హస్తం వస్తుంది మీ మీదకి, మీ శిరస్సుల మీదకి వస్తుంది ఆరాధన. దేవుని బిడ్డలు, యవ్వన బిడ్డలు మిమ్మల్ని ఆరాధనలో నడిపిస్తున్నప్పుడు మీరు అందులో లీనమవ్వండి. దిగుద్ది యెహోవా హస్తం మీ మీదకి. నిర్లక్ష్యంగా ఉంటే దిగదు. ఏదో వాయిద్యాలు వాయిస్తున్నారులే అని అంటే దిగదు. అలా కాదు, మీరు అందులో లీనమైపోవాలి. అందులో లీనమైపోతే మీరు తప్పకుండా యెహోవా హస్తాన్ని మీరు చూస్తారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.